హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇప్పుడిప్పుడు నా హెల్త్ బాగుంది. ఒక త్రీ డేస్ అవుతుందండి. ఎందుకంటే నేను హోమియోపతి మెడిసిన్ యూజ్ చేస్తున్నానని చెప్పాను కదా, దాని తర్వాత బాగానే ఉందండి. ఒక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంతేను. కానీ దానికి మించి మాకు ఇంకో ప్రాబ్లం అనమాట. మీరు ఎప్పుడు అనుకోకండి, అంటే అక్క ఎప్పుడు ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్సే చెప్తూ ఉంటుంది, ఇంకా ఏం పని ఉండదు అంటే అంటే ఏంటంటే హ్యాపీనెస్ ఎవరితోనైనా పంచుకోకుండా ఉన్నా పర్లేదు, కానీ అంటే సారీ నాకు చెప్పడం రాలేదు, అంటే అంటే ఏమంటారు, హ్యాపీనెస్ ఎవరితో పంచుకున్నా పంచుకోకపోయినా అంటే ఈ బాధ అనేది పంచుకుంటాను చూడండి, అది నాకు ఎవరి దగ్గర వాళ్ళతోనే పంచుకుంటున్నానండి. ఏం జరిగిందంటే నిన్న ఏడ్చి ఏడ్చి అసలు మా పరిస్థితి ఏమీ బాగాలేదు. ఎందుకు అని అంటే నిన్న మా ఇంట్లోంచి అరవై వేలు పోయిందండి. అరవై వేలు అది ఎవరు తీసారో కూడా మాకు తెలుసు, మా ఫ్యామిలీ మెంబరే. కానీ నేను సోషల్ మీడియాలో నేను చెప్పాలి అనుకోవట్లేదు. కానీ మాకు ఎక్కువ బాధ అనిపించింది ఏంటంటే దేవుడు డబ్బులు నలభై వేలండి. అది దేవుడు డబ్బులు నలభై రెండు వేల ఐదు వందలు దేవుడు డబ్బులు తీశారు. ఇంకా పదిహేడు వేలేమో మా ఆయన తీసుకొచ్చిన జీతం, ఇంకా జీతం పదమూడు వేలు, అందులో కొంచెం డబ్బులు కలిపినవి. అది పాప కోసం అనేసి ఏదైనా తీసుకుందామా వస్తువు అనేసి దాస్తున్నారండి. అవి మొత్తం కలిపి అరవై వేలు తీసారండి. నేను హాస్పిటల్లో ఉన్న దగ్గర నుంచి తీస్తూనే ఉన్నారు తీస్తూనే ఉన్నారు అనమాట. నిన్న ఎందుకు మా ఆయనకి డౌట్ వచ్చి అది తీసి చూస్తేనేమో అందులోన అసలు డబ్బులే లేవు. మొత్తం అరవై వేలు మొత్తం తీసుకెళ్ళిపోయారు. మా ఆయన చేసిన తప్పు ఏంటంటే బీరువాలో పెట్టేవారు డబ్బులు, ఏ డబ్బులు కానీ ఏదైనా ఎవరైనా బీరువాలోనే పెడతారు కదా, బీరువాలోనే పెడితే అవి అంటే పా నేను హాస్పిటల్లో ఉండేటప్పుడు పాప లెగుస్తే బీరువా ఎక్కువ సౌండ్ అవుతుంది అనమాట. సౌండ్ గట్ట అవుతే లెగిసిపోతుంది అనేసి ఇగోండి అక్కడ ఆరు ఉంది కదా లాస్ట్ది, ఆ లాస్ట్ అరలో పెట్టారండి డబ్బులు, ఇంకా బీరువా తాళాలు అన్నీను. ఎప్పుడైతే నిన్న అతనికి డౌట్ వచ్చి అంటే నేనైతే తిన్న కేసే పెట్టమన్నాను. ఫ్యామిలీ మెంబర్ అయిపోయారు. అది నేనైనా ఊరుకోలేదండి. మేము కూడా కష్టపడిన డబ్బులే కదా. మేమేమి అంటే దొంగతనం చేసి లేకపోతే ఎవడి కడుపు కొట్టి సంపాదించిన డబ్బులు కావు అవి. మాకు ఎక్కువ బాధ అనిపించింది ఏంటంటే దేవుడు సంబరం అంటే మా ఇంటి దేవుడు పాతపట్నం అమ్మవారి తల్లి అనమాట. ఇన్ని కష్టాలు కష్టాలు చూపిస్తున్నారు కదా అనేసి ఎప్పటి నుంచో మా ఆయన దాస్తున్నారనమాట. ఆ డబ్బులు అసలు తీయలేదు హాస్పిటల్ కూడా. ఇంకా దేవుడు దండం పెట్టుకున్నారు ఆ డబ్బులు తీయకుండా ఉండాలి అనేసి. ఎందుకంటే నలభై వేలు పాతపట్నం అమ్మవారి తల్లి సంబరం చేద్దాం అనేసి ఉంచామండి. అనుభవిస్తారు, బాగా అనుభవిస్తారు. సంబరం చేద్దామని ఉంచామండి. ఆ నలభై వేలు అది ఇంకా జీతం, ఈ నెల జీతం. మా ఆయన అదే అంటున్నారు, ఎలా నడిపించాలో నాకు అర్థం కావట్లేదు అనేసి. నేను హాస్పిటల్లో ఉన్నప్పటి నుంచి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తీసేస్తున్నారు. బయట వాళ్ళు తీస్తే అంటే పెద్దగా వాడికి ఏదైనా చెయ్యాలి, కేసు పెట్టాలి, లేకపోతే లోపలేసి చితగొట్టించాలి అనిపిస్తుంది. ఇది చేసింది మా ఇంట్లో వాళ్ళే, కానీ నేను ఏం చెప్పలేను ఇక్కడ. నేను పేరు చెప్పలేకపోతున్నాను. నేను ఇంకా మొత్తం డీటెయిల్స్ కూడా చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే ఫ్యామిలీ అవ్వడం వల్ల ఒక్కటేను. నేనైతే అప్పటికీ ఊరుకోలేదు. నేను చెప్పాను వెళ్ళి కేసు పెట్టు పర్లేదు, నాలుగు తంతే అప్పుడు తెలుస్తుంది అనేసి. కానీ అసలు చెప్పట్లేదు అనమాట. తీసిందైతే ఒప్పుకున్నారు, మొత్తం సిక్స్టీ అనేసి ఒప్పుకున్నారు. కానీ ఏటి ఖర్చు పెట్టారు, కానీ ఎవరికైనా ఇచ్చారు అదంతా అంటే మనం కొంచెమైనా రికవరీ చేసుకుంటాము అనేసి చూసాము. కానీ అస్సలు కరెక్ట్ ఇంట్లో ఒక మాట బయట ఒక మాట చెప్తున్నారనమాట. ఎవరి దిష్టి తగిలిందా, ఎవరి కళ్ళు తగిలిందా, లేకపోతే ఏటా అని తెలియట్లేదు. కానీ ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయండి. ఇప్పుడిప్పుడే నా హెల్త్ బాగుంటుంది. ఇప్పుడిప్పుడే హెల్త్ బాగుంటుంది. సరే ఇంకా యూట్యూబ్ కూడా చేయాలి, బాగా కొంచెం డబ్బు సంపాదించుదాము.
ఇంట్లో వాళ్ళే చేస్తే ఎవరు చెప్పుకుంటామండి వెళ్ళి. నిన్నంతా అయితే ఇంట్లో ఏడుపు ఏడుపు, మా ఆయన సూసైడ్ చేసుకుంటాడు అనేసి. సరే మీరెవరు చెప్పరు కదా, సరే నేనైతే సూసైడ్ చేసుకుంటాను, ఇంక మీరే ఉండండి అనేసి. మా ఆయన తప్పు ఏంటంటే డబ్బులు తీసుకెళ్ళి అక్కడ పెట్టడం, వాళ్ళు గమనించారనమాట బాగా. మొత్తం తీసారండి. అరవై వేలు అరవై వేలు పదివేలు ఐదు వేలు అంటే పోనీ అడ్జస్ట్ అవుతాం, కానీ అరవై వేలు అంటే మాటలు కాదు కదండి. అరవై వేలు అది సంపాదించుకోవాలంటే చాలా అంటే చాలా కష్టం. ఎందుకు ఇలా జరుగుతుందో తెలియదు. మరీ మాకు నిజంగానే కష్టాలు మరీ ఎక్కువైపోయినట్టున్నాయి. ఈ ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఒకటికి మించి ఒకటి. ఫస్ట్ నా చెయ్య, ఈ ఇంటికి వచ్చిన వెంటనే నా చెయ్యేమో అస్సలు పని చేయలేదనమాట. చాలా అంటే ఇదంతా పెయిన్, ఇక్కడి నుంచి ఇదంతా పెయిన్ ఉండేది. దాని తర్వాత మీకు ఎవ్వరికి నేను చెప్పలేదు ఇవన్నీను. దాని తర్వాత సైనస్ ప్రాబ్లం వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం కఫం చేరిపింది. దాని తర్వాత ఏమో కిడ్నీది, మధ్య మధ్యలో ఇంకా మధ్య మధ్యలో గ్యాప్ కూడా లేదు. మా అయితే మా పాపకు బాగాలేదు, లేకపోతే మా ఆయనకు బాగాలేదు, నాకు కొంచెం సివియర్గానే ఉంటుంది ఎప్పుడూను. ఇప్పుడేమో కిడ్నీ ప్రాబ్లం కాదు, యూరిన్ ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉన్నది అనేసి యూరిన్ ఇన్ఫెక్షన్ తగ్గడానికి అనేసి మందు ఇచ్చారు. నిజంగానే మూడు నాలుగు రోజుల్లో నేను చాలా తేరుకున్నాను, జ్వరం గట్టా ఏం రావట్లేదు. కానీ ఓకే హ్యాపీగా ఉన్నాము, ఇంక మీదట యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం, ఇంకా డబ్బులు సంపాదించడానికి అనేసి అంటే మా ఫ్యామిలీ మెంబరే ఇలా చేశారంటే మేము అస్సలు తట్టుకోలేకపోతున్నాం. సిక్స్టీ థౌజండ్ అండి, సిక్స్టీ థౌజండ్. దయచేసి ఇది ఫేక్ అయితే కాదు, ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. అది నిజంగానే చెప్తాను, నాకు ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా వచ్చినా నేను యూట్యూబ్లోనే చెప్తాను. అది నేను పేరు చెప్పుకోదలుచుకోవట్లేదు. నా ఫ్యామిలీ అంటే మీరే అర్థం చేసుకోండి అంతే. అంతేనండి. నేను ఇక్కడి నుంచి యూట్యూబ్ చేస్తానండి, ఎందుకంటే నాకు బాగా డబ్బుల కోసం ఇబ్బందిగా ఉన్నాం, నేను చేస్తాను.
ఎంతో కొంత ఎంతో కొంత సంపాదిస్తాను. నేను చేస్తానండి, తప్పకుండా చేస్తాను. ఎందుకంటే ఇంట్లో చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉందండి, చాలా ఇబ్బందిగా ఉంది. అన్నిటికీ ఇబ్బందులు పడుతున్నాం. అది ఇంకా దీంట్లోని ఇలా డబ్బులు తీసేశారు. కానీ దేవుడు ఉంటే వాళ్ళు బాగా అనిపిస్తారండి, అనుభవిస్తారు బాగా. పాతపట్నం అమ్మవారి తల్లి చాలా మహిమగల తల్లి అండి. ఆవిడ నిజంగానే ఉన్నట్టయితే ఆవిడ డబ్బులు ఆవిడ తెచ్చుకుంటుంది అంతే.